వారణాసి సినిమా టీజర్లో కనిపించిన చిన్నమస్తా దేవి ఎవరు? తన తలను తానే నరుక్కొని మరి రక్తం ఎందుకు తాగుతుంది? బౌద్ధ తాంత్రిక ప్రాచీన వేద గ్రంథాల్లో ఆమె గురించి ఏముంది? రాజమౌళి ఏం చెప్పబోతున్నారు? ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దర్శక ధీరుడు రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు కలయికలో వస్తున్న వారణాసి సినిమాపై అంచనాలు స్కై లెవెల్లో ఉన్నాయి. ఇటీవలే ఆ సినిమా టైటిల్ అనౌన్స్మెంట్ సందర్భంగా చూపించిన విజువల్లో ఓ దేవతా విగ్రహం ఇప్పుడు వైరల్ అవుతోంది. చాలా మంది ఆ దేవతను కాళీమాత అనుకుంటున్నారు, కానీ అది నిజం కాదు. ఆమె పేరు చిన్నమస్తా దేవి. చాలా ప్రాచీన గ్రంథాల్లో నిక్షిప్తమై ఉన్న ఆ దేవత తనలో చాలా రహస్యాలను దాచుకుంది. ఇంతకు ఆమె ఎవరో ఇప్పుడు చూద్దాం. చిన్నమస్తా దేవి అనే మాటకు శిరస్సు తెగిన స్త్రీ అని అర్థం. ఆమెను రకరకాల గ్రంథాల్లో రకరకాల పేర్లతో పిలిచారు. సాధారణంగా నగ్నంగా ఉన్న శ్రీమూర్తి తన తలను తానే నరుక్కొని ఆ తలను ఒక చేత్తో పట్టుకొని ఉన్నట్టు ఆమె రూపం ఉంటుంది. మరో చేతిలో రక్తం ఓడుతున్న కత్తి ఉండగా ఆమె మెడలో పుర్రెలతో వేలాడుతున్న దండ, నాగుపాము ఉంటాయి. ఆమె కంఠం నుండి మూడు రక్తపు దారలు పైకి చిమ్ముతూ ఉండగా రెండు దారలను నగ్నంగా ఉన్న ఇద్దరు స్త్రీలు తాగుతుండగా మూడో రక్తపు ధారను ఆ శ్రీదేవత తెగిన శిరస్సు స్వయంగా తాగుతుంటుంది. ఆమె కాళ్ల దగ్గర ఒక స్త్రీ పురుషుడు సృష్టి కార్యంలో మునిగి ఉంటారు. చూడగానే గగ్గురుపాటు కలిగించే ఆ దేవతనే చిన్నమస్తా దేవి. టిబెటియన్ తాంత్రిక ఆరాధనల్లో చిన్నమస్తా దేవి పూజ ఉంటుంది. ఆమెను అక్కడ త్రికాయ యోగిని అని పిలుస్తారు. అలాగే పురాతన వైదిక గ్రంథాల్లో ఆమెను జీవాన్ని ఇచ్చే దేవతలాగా, అలాగే జీవాన్ని తీసేసే దేవతలాగా వర్ణించారు. వైదిక గ్రంథాల్లో ఆమెను కుండలినే శక్తిని ఉత్తేజపరిచే దేవత అని చెప్పారు. విధ్వంసం, శృంగారం, త్యాగం లాంటి గుణాలకు ఆమె ప్రతీక అని చెప్పారు. యోగ ప్రక్రియల్లో ఆమెను కుండలిని శక్తి ఉత్తేజపరచడం కోసం ధ్యానిస్తారని కూడా చెప్పబడింది. కొన్ని గ్రంథాల్లో శైవ మతంలో ఆమె గురించిన ప్రస్తావన ఉంది. హిందూ పురాణాల్లో చిన్నమస్తా దేవి ప్రస్తావన తొలిసారిగా తొమ్మిదవ శతాబ్దం నాటి శక్తి మహాభాగవత పురాణ, తొమ్మిదవ శతాబ్దం నాటి దేవి భాగవత పురాణాల్లో ఉంది. తాంత్రిక బౌద్ధ గ్రంథాల్లో కనిపించే చిన్న ముండిక, హిందూ పురాణాల్లో కనిపించే చిన్నమస్తా దేవి ఇద్దరు ఒకరేనని ఇరవైవ శతాబ్దపు ప్రముఖ researcher, Oriental Institute of Baroda director Binaytosh Bhattacharya తెలిపారు. హిందూ ఆరాధనా విధానాల్లో ఒకటైన తాంత్రిక పూజల్లో ఆరాధించే రౌద్ర రూప దేవతలను మహావిద్యలు అంటారు. ఆ దేవతల్లో చిన్నమస్తా దేవి కూడా ఉంది. పంతొమ్మిదవ శతాబ్దం నాటి ప్రాణతోషిని తంత్ర ప్రకారం ఒకసారి పార్వతీదేవి మరో అవతారం చిన్నమస్తా దేవి మందాకిని నదిలో స్నానం చేసి వస్తుండగా ఆమె చెలికత్తెలైన డాకిని, వామిని అంటే జయ విజయ అని కూడా అంటారు వీళ్ళని. ఆకలి అంటూ అరవడంతో వారి కోసం చిన్నమస్తాదేవి తన తలను తానే నరుక్కుని తన రక్తాన్ని వారికి ఆహారంగా ఇచ్చి ఆకలి తీరుస్తుంది. మరో రక్తపు దార నేలపై పడితే అది సృష్టినే నాశనం చేసే ప్రమాదం ఉందని మూడో ధారను తన తెగిన తలతోనే తాగేస్తుంది. ఆమె తల తిరిగి అతుక్కున్నాక వాళ్ళు తిరిగి హిమాలయాలకు వెళ్ళిపోయారు. చిన్నమస్తాదేవి గురించి ఇంకా చాలా వెర్షన్ కథలు ఉన్నాయి. మరో వర్షన్లో క్షీరసాగర మదన సమయంలో రాక్షసులను అమృతం దక్కకూడదని చిన్నమస్తాదేవి దానవుల వంతు అమృతాన్ని మొత్తాన్ని రాక్షస రూపంలో తాగేసి తన గొంతు దిగేలోగానే తన తలను నరుక్కుందని ఒక కథనంలో ఉంది. ఎలా చూసినా చిన్నమస్తాదేవి చరిత్ర అమృతం, శృంగారం, బలి, త్యాగం, అద్భుత శక్తులు, విధ్వంసం, మందాకిని తాంత్రిక శక్తులతో నిండి ఉంది. మరి వారణాసి ట్రైలర్ టీజర్లో రాజమౌళి ఉగ్రబట్టి గుహలో చిన్నమస్తాదేవి విగ్రహాన్ని పైనుంచి పడుతున్న ప్రియాంక చోప్రా లాంటి అమ్మాయిని, ఆమెను కాపాడడానికి ప్రయత్నిస్తున్న మహేష్ బాబు లాంటి వ్యక్తిని చూపించారు. మరి ఇంతటి అద్భుత విరోచిత కథాంశంతో రాజమౌళి ఎలాంటి గ్రేట్ మూవీని మన ముందు ఉంచుతారో చూడాలి.